చెప్పారు.
ఒక్క నిమిషం. రాజమండ్రి నుంచి నన్ను కలవడానికి వచ్చారు ఈయన. మీకు దీన్ని పట్టించుకోకండి.
Okay okay sir, okay
మీరు ఫస్ట్ నుంచి ఏం చెప్పారు అది చెప్పండి.
నేను మిమ్మల్ని మీ వీడియో చూస్తున్నాను సార్. చూసినప్పుడు మీరు చూడు అని చెప్పారు చూడండి, ఆ చూడనే మాట నాకు చాలా, ఆ చూడడం అనేది ఎలా చెప్పారు మీరు? ఏ భావాలు లేకుండా, వ్యక్తి మీద ఏ భావాలు లేకుండా చూడు అన్నారు.
ఏ సమాచారం లేకుండా, జ్ఞాపకాలు లేకుండా.
ఏ సమాచారమే నీకు అడ్డు వస్తుందని చెప్పారు. పైగా నువ్వు చూసేటప్పటికి మీరు కిటికీ ఉదాహరణ చెప్పారు. కిటికీలోంచి ఒక వస్తువుని చూస్తున్నారు, దాని మధ్యలో కలర్ పేపర్ అడ్డెట్టారు అనుకోండి, కలర్ కింద కనిపించదు. ఏ భావాలు లేకుండా చూడు, భావాభావాలు నీ కల్పితాలే, బయట లేవేమి. అలాగే అండి, uncling mind, hollow mind, desireless చూపు, కరప్షన్లెస్ కదలిక అన్నారు. కరప్షన్లెస్ కదలికండి, బాడీలో ఏముంటలేదు సార్, ఏ కరప్షన్ లేదు, ఏ ద్వేషాలు లేవు, ఏ మోసాలు లేవు, ఏ క్లేశాలు లేవు, ఏ భేదభావాలు లేవు, అందరూ సమత్వమే. మీరు చూసిన ఒకలాగా ఉన్నారు, వాళ్ళు చూసిన ఒకలా ఉన్నారు.
అదే.
ఏవి ఏ భావాలు లేవండి, ఏ కపోల కల్పన లేవండి. పూర్వస్థితి నుంచి అండి, పూర్వస్థితి వదిలేసండి ప్రస్తుత పరిగెట్టుకు వచ్చేస్తున్నారండి. పూర్వస్థితి అంటే ప్రభావం నుంచి ఉండలేదు సార్. పూర్వస్థితి ఏయో కొన్ని వైఖరులు, కొన్ని ధారణలు ఉండేయండి, ఆ ధారణలు ఏం ప్రభావం ఉండలేదండి. థాట్స్ ఏమి ఉండలేదండి, ఆలోచనలు నా మీద ఏం ప్రభావం ఒకవేళ వచ్చినాయండి అవి డిసప్పేర్ అయిపోతున్నాయి సార్.
అంతే కదా, వాటిని పట్టుకునేది మనమేనాయే.
వచ్చి అలా వెళ్ళిపోతున్నాయి. మనమే అండి. నేను ఇబ్బంది పెట్టి తాటే తాటే లేకపోతే, నీకు ఆలోచన లేకపోతే నువ్వెవడో, నువ్వు చూసేదేంటి?
అవును.
నువ్వు చూసేదేంటి? నిరాకారం, నిర్విషయం. మీరు ఒకటి చెప్పారండి, కుండ మట్టి కుండ మట్టిలో లయం అయిపోయినట్టు, బంగారం బంగారం లయం అయిపోయినట్టు, ఇంకోటి ఏంటంటే అది నీటి కెరటం
అలా సముద్రంలో లయమైపోయినట్టు.
అన్నీ నీలోనే లయమవుతున్నాయి, కానీ అది నీకు అంటదు.
అవును.
ఎలాగంటే ఒక సినిమా చూస్తాం సార్, తెరగాలిపోతా ఉంటుంది, నాకేంటి సంబంధం, సునామీ వచ్చి తగ్గిపోయి తెర తడిసిపోద్దండి.
అవును అవును అవును. అవును, సరిపోదు.
అలాగే ఎన్నో వస్తూ ఉంటాయి అవన్నీ. ఇదేమన్నా కాస్మిక్ ప్లే అన్నారు మీరు, ఇదంతా కాస్మిక్ ప్లే. ఈ కాస్మిక్ ప్లేలో మనం ఎలాగ ఆడేది మనతోనే, మనం బయట వాడితో ఆడతలేదండి, మన ఆలోచనతోనే మనం ఆడతాం.
బాగుంది సార్.
అలాగా మీరు చెప్పింది ప్రతిదీ రియల్ ఫ్లవర్గా ఉన్నారు, స్ప్రే కొట్టిన ఫ్లవర్గా కాదండి, రియల్ ఫ్లవర్.
అవును అవును.
అలా రియల్ ఫ్లవర్గా ఉండమన్నారు. అలాగే చూడు, బాగున్నదాన్ని బాగోదాన్ని అతీతంగా ఇంకోటి ఉందండి, బాగున్న స్థితికి బాగోని స్థితికి అతీతంగా ఉండి ఉంది.
ఉంది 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 ఉంది.
నువ్వేంటి, నువ్వు ఎవరు బాగున్న స్థితిని పట్టుకుని, బాగున్న స్థితినే పట్టుకుని ఏ జడ్జిమెంట్స్ లేకుండా, ఏ ఒపీనియన్ లేకుండా, ఏ ధారణ లేకుండా జీవితాన్ని సాగించు. గిఫ్ట్ అండి జీవితం.
ఉమ్.
ప్రతి నిమిషం ఆనందం, ఇంకోటి లేదండి.
అవును. ఉమ్.
ఆనందం తప్ప. మీరు అన్నారు ప్రకృతిలో, ప్రకృతి అంటే ఏంటంటే మీరు ప్రపంచంలో ఆనందానికి ప్రత్యామ్నాయం ఉంది.
ఉమ్.
ఏ ప్రకృతి ప్రకృతిలో లేదు, ఎప్పుడు ఆనందమే.
ప్రకృతిలో లేదు. ప్రకృతిలో లేదు. అవును.
ఏంటి ఇలా చూడండి, ఏంటంటే కుక్క చూసి చూడమంటారు చూడండి,
<laughs> అవును.
అలాగే చూస్తున్నారు. మా పిల్లలు కూడా అండి చూడు అని మా స్కూల్ క్లాస్కి వెళ్ళి ఉండండి, వచ్చిన నేను వెళ్తే కొద్దిగా అల్లరిగా ఉంటారండి పిల్లలు.
ఉమ్.
బోర్డు మీద చుక్క పెట్టుకోండి సార్, చూడు ఆ చొక్క వైపు చూడు, నేను పాఠం మొదలెట్టే వరకు అటెండెన్స్ తీసుకోరు, ఆ చొక్క వైపు ఎలా చూసేవారండి, చూడు సార్ అని పెట్టారు సార్.
ఉమ్. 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 <laughs> ఇది భలే ఉంది.
అలా చూడటం చూడటమే అండి.
అవును.
అలా చూడటంటే అలాగే అండి. మీరు తమరు చెప్పిన నేను ఎప్పటికప్పుడు అండి, నా భార్య కూడా మీ అభిమాని అండి.
ఉమ్. ఉమ్.
జీవితం అర్థమైందంటే జీవితం అంతా చేయవలసిన పని దొరికిందని.
అంతే.
ఏమండి, బంధం నుండి దులపకు, విముక్తి నుండి దులుపు.
అంతే. ఆ, అవును.
అలాగే అండి, దృశ్య వస్తువుల నుండి నీ మనసును పక్క జరిపి నీ నిజస్థితి ఏంటో తెలుస్తుంది.
ఉమ్, అంతే.
బాడీ మైండ్కి అతీతంగా చూస్తున్న నీవు
ఉమ్.
ఎగ్జిస్టెన్స్ స్థితి అది.
ఉమ్.
బాడీ మైండ్ ఉపయోగిస్తూ ఒకసారి మనసులో వచ్చే ఆలోచనల మధ్య తాదాత్మ్యత పోతే ప్రసన్న చిత్తుడిగా ఉంటావు.
ఉమ్. అవును, కరెక్టే.
ఆలోచనే లేకపోతే ఎగ్జిస్టెన్స్ లేదు, తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్. అంతే కదా, అసలు ఆ ప్రశ్ననే లేకపోతే నేనెవరన్నది కూడా పోతుంది కదా.
అవునండి. ఏ కాలంలో అయినా రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల స్వభావాలు ఉంటాయి. నీవెలా ఉన్నది అనేది ఇంపార్టెంటు.
ఇంపార్టెంట్. ఇంపార్టెంట్. ఇప్పుడు కలియుగము ద్వాపరయుగం అన్నది మామూలు మనుషులకు వర్తిస్తుంది, జ్ఞానికి వర్తించదు.
జీవితం జ్ఞాని కొద్ది జ్ఞాని ఏంటండి?
వాడు ఏ కాలం లేదు, వాడికి కాలాతీతంలో ఉన్నాడు.
ఏకా కాలాతీతుడు,
ఇప్పుడు మంచివాడికి కాలం ఏమిటి సార్? వాడి మైండ్స్ మారిపోయింది. వాడు అపర కలియుగంలో ఉన్నా సరే, ప్రపంచం అంతా రాక్షసత్వం ఉన్నా సరే, వానిలో జ్ఞానమే ఉంటుంది, వానిలో స్వధర్మం ఉంటుంది.
అవునండి, అదే చెప్పారు. కర్తాభావన వదిలిపెట్టిన వాడే జీవితాన్ని అనుభవించే జ్ఞాని.
అంతే అంతే.
కర్తాభావన వదిలిపెట్టి ఇదంతా యూనివర్స్ అంతా అలా కదులుతుంది సార్, కలిపి చేస్తుంది.
కలిపి చేస్తుందంత అందులో నువ్వు కదులుతున్నావు అంతే.
నువ్వు కదులుతున్నావు, మన లోపల ఆర్గాన్స్ ఉన్నాయి, అన్నీ కలిపి చేస్తున్నాయి.
<laughs> అదే మనిషి ఒక మొక్క నాటి అడవి నాటినట్టు ఫీల్ అయిపోతాడు.
అడిగినట్టుగా ఫీల్ అయిపోతాయి.
<laughs>
సార్ మీరు ఒకసారి చూడండి, ఈశ్వరం జూమ్ చేసి చూడండి, భూమి ఎంత, దాంట్లో మనం నివసించే ప్రాంతం ఎంత, ఈ పదవులు ఎంత, ఈ సంపదలు ఎంత, ఎక్కడ దీనికే నీటి మన పెద్ద మహాసముద్రంలో చొక్కేసాం అనుకోండి కలిసిపోద్ది.
అంతే కదా.
ఇదే చిన్నది. దీంట్లో
సో నేను చెప్పిన మాటలన్నీ భలే గుర్తున్నాయి మీకు అసలు.
కొలతలు కొలతలు అలాగే మేము మా బాధ్యత మిత్రులతో కూడా పంచుకుంటూ ఉంటానండి. అలాగే అండి, మీరు చాలా ఇక
అది వదిలేయండి, ఊరికే మాట్లాడండి.
అలాగే మీరు ఇది చెప్పారు ఏంటి, ఈ మూడు స్థితులు చెప్పారు. ఇది నిర్వికల్ప, నిర్విచార, చివరిదండి మొక్కను నరికేస్తాం. మొక్క నరికేస్తే మళ్ళీ మొదలవద్దు. ఒక గురువు మొక్క నరికేమన్నాడండి, మళ్ళీ మళ్ళీ మొదలవద్దు, మళ్ళీ ఉసుగుతాడు. అలా కాదండి, రూటే కట్ చేసి దాన్నే
కట్ చేయాలి అట్లా. నిర్వికల్ప సమాధి.
నిర్వికల్ప సమాధి.
ఈ మొక్కను కట్ చేస్తే సవికల్ప సమాధి, అంటే మళ్ళీ వస్తుంది, సంసారం అంటే అదే, మళ్ళీ మళ్ళీ వచ్చేదని.
సవికల్ప. మళ్ళీ వస్తుంది. అలాగండి మీరు చెప్పే ప్రతిదీ నాకు చాలా జీవితంలో ఉపయోగపడుతుంది సార్. ఏంటంటే అండి, ఆలోచన లేవు, చిన్నది, పెద్ద పెద్ద విషయం కూడా కాదండి ఇది, చిన్నది ఆలోచన తీసి ఏది ఎవరు ఆలోచించేది ఎవరు? నువ్వే
నువ్వే పట్టుకున్నావు దాన్ని.
నువ్వే పట్టుకున్నావు.
నీ చాయిసే ఆలోచన.
నీ చాయిస్ ఆలోచన. మీరు వదిలేయగలిగితే తెలివితేటలు పట్టుకోకుండా కాదు వదిలేవా? మీరు వచ్చి ఏం చెప్పి ఒక గిన్నె పట్టుకున్నారండి, దానికి సొట్టబడింది. ఇలా పట్టుకున్నాం, గ్లాసు చెంబు పట్టుకున్నాడు, చూడు సొట్టబడింది, చూడు తీయి, చూడు, ఎప్పటికైనా వదిలేయవలసిందే పట్టుకున్నాం.
చూడు అంతే తప్ప పట్టుకొని ఉండమే, దేన్ని
ఎప్పటికైనా పట్టుకొని ఉన్నాం. ఏంటి 10th inter LKG చదివాడు పాలక వదిలేసాడు, 10th class చదివి పెన్ వదిలేసి ఇప్పుడు కంప్యూటర్ పట్టుకున్నాం.
అవును, అది కూడా వదిలేయవలసిందే.
అదే వదిలేయవలసిందే.
తర్వాత భార్యను వదిలేయాలి, పిల్లల్ని వదిలేయాలి. ఒక టైం వస్తుంది, ఏముండవు మళ్ళా.
మీరు ఇంకోటి చెప్పారు, దగ్గరున్న వాడితో తక్కువగా మాట్లాడి తక్కువగా వ్యవహరించు,
అప్పుడప్పుడు కలిసి వాడితో గంట సేపు మాట్లాడు, ఎప్పుడూ కలవడం తెలిస్తే ఓ రోజంతా మాట్లాడు,
గంట సేపు మాట్లాడు. రోజంతా మాట్లాడు. నీ మీద ఏది ప్రభావం చూడండి. మీరు అన్నారు వాచ్ వితౌట్ రికార్డింగ్,
అంతే. అంటే ఏది భద్రపరచుకోకుండా చూడు,
భద్రపరచకుండా చూడు. ఇంకోటి ఏంటంటే listen anything without react. React అవ్వకు, భాషాపరంగా ఇను, దాంట్లో భావాన్ని తీసుకోకు ఏదో అన్నాడు. మీరు ఇంకోటి చెప్పారు, రికార్డ్ చేయగాని రికార్డ్ బటన్ నొక్కకు.
అంతే,
రికార్డ్ బటన్ నొక్కకుండా ఉంటే ఏమీ కాదు.
ఏమి కాదు, మీరు వచ్చిపోయారు, మీతోనే ఉన్నాను, కానీ ఏది జ్ఞాపకంగా మార్చుకోకుండా, మీరు జ్ఞాపకంగా మార్చుకోకుండా, నేను జ్ఞాపకంగా మార్చుకోకపోతే ఇది చాలా సక్సెస్ఫుల్ మీటింగ్ అనమాట. అంటే అది అసలు ఏ విధంగానూ గుర్తులేదు, ఇంకా మెట్లు దిగా ఇది మళ్ళీ, కానీ మళ్ళీ అక్కడ ఉన్నది ఏదో రికార్డ్ అవుతుంది అప్పటికప్పుడు, మళ్ళీ వెళ్ళిపోతుంది అంతే తప్ప ఎప్పుడో గతంలో రికార్డ్ అయింది బాధించదు.
ఏ విధంగా గుర్తులేదు. బాధించదు.
బాధించే మన ఆలోచనలే మన బాధించే సార్.
ట్రూ, అవును.
రిఫైన్ థాట్ దాన్ని ఏంటంటారు, అలా చూస్తూ ఉండమండి.
అంతే ఇంకా that is ultimate. అంటే ఏ చలనము లేని ఒకనొక మానసిక స్థితి ఉన్నది. జనాలు గుర్తిస్తే గుర్తించరు, లేకపోతే లేదు.
సాక్షిని అలవాటు చేసుకోమన్నారు. ఒక ఆకు రాలుతా ఉంటుందండి, ఆకు రాలిపోయిందని కంగారు పడిపోయింది. నేనేమేం ఉద్ధరించాను కానీ నేను ఉన్నారా, నేను చూసినా రాలుతా, చూడకపోయినా రాలి, కూర్చోపోయినా రాలుతుంది అది.
అవును.
అలాగే మీరు ఒకటి చెప్పారు, చూడడం అనేది ఎలా, సాక్షి అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలో చెప్పారు. ఎలాగంటే అక్కడ ఒక పుస్తకం చింపేస్తూ ఉంటాడండి, ఒక దేవుడు బొమ్మ ఉంటుంది, చింపేస్తాడు. నేను ఫస్ట్ సాక్షి ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రాక్టీస్ నాకు థాట్ వస్తుంది, అప్పటి వరకు ఆగు, ఏం రియాక్ట్ అవ్వు. అలాగే సాక్షి గురించి అలా సాక్షి అనేది మౌనానికంటే ముందు స్థితి. ఇంకా సైలెంట్లోకి వెళ్ళిపోయామనుకోండి, ఇంకా ఈ భావాభావాలు అనేవి డిసప్పేర్ అయిపోవాలన్నారు మీరు. భావ అభావాలని నీ కల్పితాలు అన్నారు. బయట బయట జడవండి, నీలో అన్నది కనిపిస్తుంది బయటికి.
అంతే.
అలా చాలా విషయాలు తెలుసుకున్నాను సార్. అలాగే చూడండి ఒకసారి, అంటే కరెక్ట్ చేసుకోండి.
మీరుండే ఇక్కడ రాజమండ్రియా?
రాజమండ్రి. తప్పొప్పులకు అతీతంగా, తప్పొప్పులకు అతీతంగా ఏంటి తుర్యాస్థితిలో ఉండమన్నారు. తప్పొప్పులకు అతీతంగా, పాపపుణ్యాలకు అతీతంగా, జడ్జిమెంట్లకు అతీతంగా, అలాగే నిస్తరంగ స్థితి, నిస్తరంగ స్థితి, తర్కం లేని స్థితి, తర్కించకు దేన్ని తర్కించకు చేయగలిగింది ఏంటి?
అవును, ఇదంతా ఎవరైతే జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకుంటారో ఎగ్జిస్టెన్షియల్గా వాళ్ళకు ఉపయోగపడుతుంది.
చూసేది ఎప్పుడు నిత్యనూతనంగా ఉన్నాను. నువ్వు పేరు నీ పర్ఫెక్ట్ నుంచి ఇన్పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా చూడు. నీ పర్ఫెక్ట్గా ఉన్న నీ లోపల తీసేవలసి తీసేయి, తీసేది మిగిలింది అదే.
అంతే. అవును.
దానికి అనవసరంగా అంటించుకున్నావు నువ్వు. శుద్ధమై అది శుద్ధమైందా నువ్వు ఇంకేం శుద్ధి చేస్తావు? అది పర్ఫెక్ట్గానే ఉంది. నిన్ను పనుకొని పట్టుకున్నాయి, వాటిని వదిలించి ఏం జరిగినా సాక్షిగా చూడు. వస్తువులన్నీ తీసేస్తే షాప్ అంటే ఏంటండి? వస్తువులన్నీ వెంబడితే ఆలోచన తీసేస్తే
ఉత్త మనసు మిగులుతుంది, ఖాళీ మనసు ఉంది, నథింగ్నెస్,
డిజైర్లెస్, అమనస్సు, డిజైర్లెస్, అనాయసుడు, అనామిత అనేది చెప్పారు సార్ మీరు మాట.
అమనస్సు మిగులుతుంది. అనామకత, లేదా అనాసక్తత
అనామకత కాదండి, అనామిక,
అనామిక మనస్సు, అనామిక అని ఏ పేర్లు లేనిది,
మనసు జ్ఞానం లేదు, అజ్ఞానం లేదు
అని తెలుసుకోవడం జ్ఞానం.
జ్ఞానం, జ్ఞానానికి అజ్ఞానానికి
అట్లా అంటే పుస్తకాలకు సంబంధం లేనిది అది.
అవునండి, అవును.
ఏం తెలుసుకుంటే జీవితంలో ఆలోచనలు నిన్ను ఇబ్బంది పెట్టవో అది మాత్రం జ్ఞానం అన్నమాట.
అంతే అంతే.
ఇది జ్ఞానం.
మనసును పక్కన పెట్టి మనుషులు కలువన్నారు. ఎందుకంటే నువ్వు అది మనసును పక్కన పెట్టడం, నిద్రలో ఉన్నాడు పక్కన పక్కన పడుకుంటాడు భర్త శత్రువులు కూడా.
మనసులు పక్కన పెట్టి, బాడీ బాడీ
మనసులు పక్కన పెట్టి బాడీ నువ్వు ఉన్న స్థితిని ఏది డిస్టర్బ్ చేయకుండా ఎప్పుడు చుట్టూ నీ జ్ఞానం అనే కోటను కాపలా పెట్టుకో. ఏది వచ్చినా సరే అండి డిస్టర్బ్ మూలం దెబ్బతినకూడదు. మూలాన్ని చాలా మూలం దెబ్బతిని దెబ్బ కొట్టేది ఏది లేదు సార్.
అవును.
మూలాన్ని పాడు చేసేది ఏం లేదు. హాయిగా ఏ వైఖరి ఎవరి పట్ల ఏ వైఖరి కలిగి ఉండదు. రకరకాలు మారొచ్చాడు ఇప్పుడు ఉందండి, ఇప్పుడున్నారు ఇంకా రేపు ఇప్పుడు ఇవాళ నీకు మంచి అనిపించింది, మరి ఈ మంచి వ్యక్తి అని అనుకుంటాం, ఇంకోటి కనిపించవచ్చు నీకు.
అంతే.
అలా ఏ భావాలు ఏ వైఖరులు ఎవరి మీద పెట్టుకో. ఏ కల్మషం లేని ఏ కరప్షన్ లేని మనసు అదే పరమాత్మ.
అంతే. Very nice. ఇప్పుడు మీరు చెప్తున్నవన్నీ మీకు అనుభవంలోకి వచ్చి చెప్తున్నారు అంతే కదా?
అనుభవం అండి. ఏంటి అనుభవం ఇదే అండి, నాకు పని ఇదే, ఇంకేం లేదు. నేను రిటైర్ అయ్యాను సార్, నాకు మిత్రులు ఎక్కువండి రాజమండ్రిలో రకరకాలుగా.
త్వరలో కలుద్దాం, రాజమండ్రిలో వస్తా.
మిమ్మల్ని నా రిటైర్మెంట్కి ఆహ్వానించాను సార్ మిమ్మల్ని.
మరి రాలేదేమో మరి.
కాదు, ఆయన ఎవరో ఒక ఆయన ఉండేవారండి, ఫోటో ఆయన ఫోన్ చేసి 4-5 సార్లు ఫోన్ చేశానండి.
బాలాజీ
మీరు బిజీగా ఉండడం, ఆఖరికి నా సార్ని మేము మీరు ఏదో పనుల మీద ఉంటారు కదండి, ఇలాగ ఫోన్లో మాట్లాడి వీలు అవ్వలేదు. అప్పుడు నా ఇన్విటేషన్ కూడా పంపించానండి తమరికి. సార్ మీది మా ఉన్నారండి, మా మినిస్టర్ గారు ఉన్నారండి, ఆయన పేరు కందుల దుర్గేష్ గారు అండి, సినిమాటోగ్రఫీ మంత్రి అండి,
సినిమాటోగ్రఫీ
పరివార్. ఆయన మీరు పవన్ కళ్యాణ్ తరపున ఎమ్మెల్యే అండి చెప్తే ఆయన మేము కలుస్తూ ఉంటారండి. మీరు పవన్ కళ్యాణ్ ఏమైనా చేశారు కదా సార్ ఆ వీడియో చూపించానండి. ఆ పియ్యలు పెట్టండి, నేను ఫ్రీ ఉన్నట్టు చూస్తా అన్నారు. అలాగే మేము ఎప్పుడు ఈ సెలవు ఎక్కడికి వెళ్ళినా మా మిత్రులందరికీ మాట్లాడుకుంటూ ఉంటాం సార్. మా మిత్రులు ఉపాధ్యాయ మిత్రులు ఉంటారు కదండి, చాలా మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగే ఇప్పుడు ఏ భేదభావాలు లేవు సార్.
అంటే ఇప్పుడు మీరు సరైన సమయంలో సరైన విషయాన్ని సరైన టైంలో అర్థం చేసుకున్నారు. మామూలు విషయం కాదు ఇది.
మామూలు విషయం కాదండి.
దీనివల్ల ఇక మీ నెక్స్ట్ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. అంటే అతి సహజంగా ఏ కల్మషాలు లేని, ద్వేషాలు లేని, అలజడులు లేని, గందరగోళాలు లేని ఒకనొక స్థితులు ఉన్నాయి.
అదండి, ఉన్నాయండి, ఒక స్థితి ఉంది. చూడండి, Ramana Maharshi గారు అన్నారన్నారు, ఒక విషయం వచ్చిందండి. ఆ విషయం ఒక వ్యక్తి ఒక దాని ప్రభావం చూపిందనుకోండి, అది ప్రభావం చలకలేదు, అది ఒక రాజాడం. నా మీద ప్రభావం చూపించి వచ్చింది పోయింది అంతే, నా మీద ఏ ప్రభావం చూపించలేదు. ఒక వ్యక్తి మీద పడింది, అతను కొంత అల్లరి చేసింది, ఇంకా అతను సాధన చేయాలి.
అదే.
ఏ అలజడి లేదు.
శరీరపరంగా వేరే, మనసు పరంగా ఏ ప్రభావాలు ఉండవు.
ఏమీ లేవు సార్.
ఏమీ కాదు, జస్ట్ నెమ్మదిగా అట్లా కూర్చో, అంత సర్దుకుంటుంది.
ఇంకో జోక్ చెప్తాను సార్.
చెప్పు.
ఒక మేనమామ ఉంటాడు కదండి, ఇంటికి వచ్చేటంటే ఆడు కొంచెం ఫ్యాట్గా అయిపోయినాడండి మేనండి. యారా ఎక్సర్సైజ్ గేమ్స్ ఆడట్లేదు ఏంట్రా, ఇంత లావుగా అయిపోయా, గేమ్స్ ఆడాలి కదరా అంటే, ఆడలేదు మావయ్య అన్నాడండి. ఎందుకు ఆడలేదు అంటే అమ్మ సెలవు ఇవ్వట్లేదు అన్నాడండి.
వాడు గేమ్స్ అంటే ఈ గేమ్స్ అనుకున్నాడు.
ఈ గేమ్స్ అనుకున్నాడు అనమాట. అలాగే ఒక ఇన్స్పెక్టర్ వస్తాడు కదా సార్, స్కూల్కి వచ్చి మామూలుగా శివధనుసు ఎవరు ఇసిరారు, శివధనుసు ఉంది కదండి, శివధనుసు ఎవరు ఇసిరారు అని అడిగాడండి.
నాకు తెలియదు అని ఉన్నాడా?
నాకు తెలియదు, నన్ను ఏం కాదు సార్, నేను కాదు సార్, నాకు తెలియదు సార్.
అంటే ఎందుకంటే ఆయనతో వీడిని అడిగితే వీడిని కూడా వీడు చేశాడేమో అనుకుని కొడతారేమో అని.
ఈయన ఈయన కొడతాడు, నేను కాదు అన్నాడండి.
సో ఇప్పుడు చూసే వాళ్ళకి నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇది ఫస్ట్ మీటింగ్ మాది.
అవునవును, ఎస్.
ఏదో 50 ఏళ్ళ నుంచి దోస్తులా మాట్లాడుకుంటున్నాం, ఎందుకంటే మనసు లేదు కాబట్టి.
మనసు లేదు.
మనసు ఉంటే అప్పుడు వస్తుంది కుట్రలు, కుతంత్రాలు. మనసు లేకపోతేనే నిజమైన స్నేహం.
అవునండి.
మనస్సు లేకపోతేనే నిజమైన ప్రేమ. అంటే ఇది అర్థమయ్యే విషయం కాదు, తర్కించే విషయం కాదు, తెలిసినప్పుడు తెలుస్తుంది. అందుకని ఓకే, ఒకసారి బాయ్ చెప్పండి, అది మన డిస్కషన్ చేసుకుందాం.
Bye Risaji, you are the from east to west, you are the best, you are my best friend. I invite to Rajahmundry, I invite to Rajahmundry. మీరు రాజమండ్రి రండి, అక్కడ ప్రకృతి సౌందర్యాన్ని చూద్దరు కానీ పచ్చని ప్రాంతాలు, చెట్లు మొక్కలు వాటితో చాలా చక్కగా ఉంటుంది.
హాయిగా.
మీరు అన్ని చూద్దరు కానీ మీకు అసిస్టెన్స్గా నేను ఉంటాను.
అలాగే.
ఆల్వేస్ Being happy.
అలాగే. అంతకుమించి పని లేదు కాబట్టి. అంటే ఇప్పుడు మా ఈ డిస్కషన్ ఇప్పట్లో ఆగదు, ఇంకొక కాసేపు నడుస్తుంది.
ఆనందం ఉండదు పని. నడుస్తుంది, ఓకే.
అందుకని మధ్యాహ్నం మీకు బాయ్ చెప్తున్నాను.
Okay sir.